ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ నుండి అక్టోబర్ ఐదవ తేదీ వరకు గల వారఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారు ఈ వారంలో వారు చేస్తున్న ఉద్యోగంలో బోనస్ ప్రయోజనం పొందవచ్చు. ఈ వారం IT software కి సంబంధించిన ఉద్యోగాల్లో లాభాలు ఉంటాయి. మీ వ్యక్తిత్వంలో మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తారు. న్యాయవాదానికి సంబంధించిన వృత్తిలో కూడా మంచి లాభాలు ఉంటాయి. ప్రియమైన వారితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కష్టమైన పనుల్ని సులభంగా పూర్తి చేస్తారు. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. వ్యాపార పర్యటనకు అవకాశాలు ఉన్నాయి. రహస్య విషయాలను అధ్యయనం చేయడానికి ఆసక్తి చూపుతారు. సామాజిక ప్రతిష్టత పెరుగుతుంది. పెండింగ్ లో ఉన్న ప్రమోషన్ విషయాలు ఈ వారంలో రావచ్చు. ఆది శుక్రవారాలు మంచి రోజులుగా మారతాయి. అయితే కుటుంబ సభ్యుల మద్దతు లేకపోవడం వల్ల మీరు బాధపడతారు. కార్యాలయంలో మీకు ఫిర్యాదు ఉండవచ్చు. మీ మనస్సుపై ఎక్కువ ఒత్తిడి తీసుకోకండి. ప్రత్యర్థులు మీ గౌరవాన్ని ప్రభావితం చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు చిన్నది నమ్మ మీరు విన్నది నమ్మవద్దు. గత పొరపాట్లు మీపై భారంగా ఉండవచ్చు. ఎవరిపైనా అతిగా ఆధారపడవద్దు. మనస్సులో స్థిరత్వం తగ్గుతుంది. శత్రువులు అకస్మాత్తుగా చురుగ్గా మారవచ్చు. ఈ దృక్కోణంలో బుధ శుక్రవారాలు శ్రేయస్కరం కావు. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు సాయంత్రం ఇంటికి దక్షిణం వైపు దీపం వెలిగించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి నాలుగవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.